అందరికీ నమస్తే. నేను మీ రచన. ఆవిర్భావ దృశ్య కవితా వేదికకు వీక్షకులందరికీ స్వాగతం. ఈరోజు నేను మీకోసం చదవబోతున్న కవిత శేషం సుప్రసన్నాచార్యులు గారి నాన్న స్వార్థపరుడు. నాన్న మనకు నచ్చని ఒక వామనవతారం. కాని కార్యదక్షతలో ఇంతింతై వటుడింతై సౌదామనీ రేఖలు తీర్చిదిద్దే అపర వామనమూర్తి. అమ్మ అయితే తన ప్రేమానురాగాలతో తీర్చిదిద్దిన మన జీవితానికి చిన్న బొప్పి కట్టిన కన్నీటి హృదయాన్ని ఆపుకోలేక గంగా ప్రవాహమై మన జీవిత మైదానాన్ని వరదల్లో ముంచెత్తుతుంది. అదే నాన్నైతే ఎంత హృదయరోదన నిలదీస్తున్నా ఆ గంగా ప్రవాహాన్ని కనురెప్పలచే జటాజూటాన్ని నిర్మించి అక్కడే నిర్బంధించి మనోచాంచల్యానికి మరో రూపాన్నిస్తూ గుండె నిబ్బరానికి పేటెంట్ హక్కును తానే స్వీకరించే స్వార్థపరుడు అతడు నాన్న. అనితర సాధ్యమైన పెద్ద పెద్ద సమస్యల పాషాణ శైలాలను సైతం పిండి పిండి చేసి మన సౌకర్యాలకు జాతీయ రహదారి పరుస్తాడు. అమ్మ అనురాగాన్ని నయనాల జలపాతాలు ప్రదర్శిస్తే నాన్న ఆప్యాయత హృదయ కాఠిన్యంతో పురివిప్పుతుంది. అమ్మ ప్రేమ మనల్ని దగ్గరికి హత్తుకుంటే నాన్న హృదయం పెదవుల లోపలే నిర్బంధింపబడుతుంది నిరోష్ట్యమై. అమ్మ అనురాగం మెత్తగా ఉంటుంది. నాన్న దేహం నిచ్చెనై అనేక రంగాలలో మెట్లను పెంచుతూ భారాన్ని మూగగా భరిస్తుంది. అమ్మ అన్నం పెట్టే అమృతమూర్తి, నాన్న ఆ మెతుకులకు భవిష్యద్రేఖలు దిద్దే చిత్రకారుడు. అమ్మ ప్రేమకు మారుపేరు, నాన్న ఆ ప్రేమకు శృతిలయలు తకదిమిలు నేర్పే నాట్యగురువు. నాన్న పరమేశ్వరుడై, నారాయణుడై, వైద్యుడై అనేక ప్రమాదాల నుంచి కాపాడుతాడు. అంతెందుకు, కొత్త జీవితానికి అన్ని హంగులతో ఏరీ కోరి మరీ మరీ నొసట అక్షరాలు దిద్దే అపరబ్రహ్మ. నాన్న ప్రేమాభిమానాలు పైకి కనిపించకుండా జాగ్రత్త పడే స్వార్థపరుడు. నాన్న కుటుంబ భారాన్ని తానొక్కడే మోసి తన నిర్జీవ దేహాన్ని మాత్రం నలుగురూ మోయడానికి అదృష్టం కల్పించే స్వార్థపరుడు. నాన్న అమ్మ మనసును ఆవిష్కరించి తన మనసును గోప్యంగా దాచియుంచే స్వార్థపరుడు. నాన్న తను తినకపోయినా తిన్నట్టు నటించే స్వార్థపరుడు. కొడుక్కో బిడ్డకో ఉద్యోగమొస్తే తనకే కొలువు దొరికినంత సంబరపడే స్వార్థపరుడు.
నాన్న కోడలు తిండి పెట్టకపోయినా తిన్నానని కొడుకుతో సంతోషాన్ని పంచుకునే స్వార్థపరుడు. నాన్న కూతురు తన వారసురాలని, తన పేరు నిలబెడుతుందని లోలోన ఆనందించే స్వార్థపరుడు. నాన్న స్వార్థానికి హద్దులుండవు. అందుకే మనకు నాన్నంటే ఉండే ఇష్టానికి, ప్రేమాభిమానాలకు, తలచుకుంటే పెల్లుబికే కన్నీళ్లకు కూడా హద్దులుండవు. ఆ స్వార్థమే మన జీవన సాఫల్యానికి నవరత్నాలు తాపడం చేసిన వంతెన. ఇంతటితో ఈ కవిత సమాప్తం. మరలా వచ్చే కార్యక్రమంలో మరో మంచి కవితతో మీ ముందుకొస్తాను. అప్పటి వరకు సైనింగ్ ఆఫ్ మీ రచన.